Doctor Rajbabu, South West India diocese యొక్క మోడరేటర్. విశాఖపట్నంలో మా సంఘాలు సేవ అన్నీ ఉన్నప్పటికీ ఈరోజు ఒక మిత్రుడు మంచి పరిచర్య చేశాడు, మంచి పరుగు పరిగెత్తాడు, మంచి దేవుని పరిచర్యకుడు. అలాంటి ఆయన్ని నిర్దాక్షిణ్యంగా చనిపోయిన పరిస్థితి చూసి అవాక్కైపోయాను. చిన్న వయసు వాడు, చాలా ఫ్యూచర్ ఉన్న ఆయన, అది చనిపోయినట్టుగా కనిపిస్తుంది కానీ ఆయన చావుకి అనేకమైన కారణాలు ఉన్నాయని మాకు అనుమానం. ఆ అనుమానము మా రాష్ట్ర గవర్నమెంట్ ఇప్పుడు ఐక్య యునైటెడ్ గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే వారి యొక్క బీజేపీ అనుబంధ నాయకురాలు పురంధేశ్వరి గారు రాష్ట్ర అధ్యక్షుడు, ముగ్గురు కలిసి ఒక మంచి సేవకుడు, ఆయన గ్రంథాలు వివరించటానికి ఆయన డిబేట్స్ పెట్టాడే తప్ప ఎవరిని కూడా ఏ విధంగానూ గాయపరచలేదు. ఆయనను, ఆయన వీడియోలు, ఆయన మెసేజ్లన్నీ కూడా ఎన్నో పబ్లిక్ వైర్లో వచ్చాయి. ఇవన్నిట్లో కొన్ని తప్పులు దొరలొచ్చు, మాటలు హెచ్చుమీరవచ్చు. అయినను ఆయన్ని చంపేంత లేక చావు కారణమంత భయంకరమైన అది పరిస్థితి రాకూడదని, మా భారతదేశంలో మేము క్రైస్తవులు ఉండాలా, క్రైస్తవులందరూ ఈ దేశం వదిలిపోవాలా అన్న భయం ఈ యొక్క మత ఛాందసవాదులు, మత చిచ్చు రెచ్చగొట్టేవారు, మతాల మధ్య కుల భేదాల మధ్య వికృత చేష్టలు చేసి అన్నదమ్ముల్లా కలిసి ఉన్న డెబ్బై ఐదు సంవత్సరాల భారత సాంప్రదాయాన్ని తగలబెట్టేస్తున్నారు. దాన్ని దయచేసి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారికి, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారికి, సెంట్రల్ స్టేట్లో ఉన్న ఈ ముగ్గురు నాయకులు దయచేసి న్యాయం చేయండి, నిష్పక్షపాతంగా మీరు న్యాయం చేయండి. ఇక మీరే లోకానికి చెప్తారని ఏమాత్రం ఎవరి పక్షంగా కూడా మీరు ఉండకుండా సత్యం ఏంటో అక్కడ ఆ ఉన్నది ఉన్నట్టుగా మీరు ప్రజలకు చెప్పండి. న్యాయం జరిగేటట్టు ఆ దోషిని మాత్రం వదిలిపెట్టొద్దని మనం చేస్తూ అందరి క్రైస్తవుల సమాఖ్య తరపున, సేవకులందరి తరపున ఈ మీడియా యొక్క సమావేశాన్ని మా పెద్దలందరూ కలిసి చాలా సమయస్ఫూర్తితో పిలిచారు. ఇప్పుడు వెనువెంటనే గాంధీ స్టాచ్యూ దగ్గర కొవ్వొత్తుల ర్యాలీ, మౌనం ర్యాలీ. ఎవరిని మేము రెచ్చగొట్టడం లేదు, ఎవరి మీదకి వెళ్ళి దౌర్జన్యం చేయమని చెప్పటం లేదు. కేవలం మా మౌన వ్రతంతో వారి ఆత్మశాంతి, ప్రవీణ్ పగడాల గారికి, వారి భార్యకు, వారి బిడ్డలకు నెమ్మది కలగాలని, న్యాయం జరగాలని విన్నవిస్తున్నాం.